త్రిపురాంతక స్వామి సేవలో తరించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. బుచ్చిరెడ్డిపాలెం మండలం వవ్వేరు గ్రామంలో వైభవంగా నిర్వహించిన త్రిపురాంతక స్వామి వారి కళ్యాణోత్సవంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ మర్యాదలతో అర్చకులు ఆమెకు అపూర్వ స్వాగతం పలికారు. కళ్యాణోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా అలంకరించిన శివపార్వతుల దర్శనం చేసుకున్న అనంతరం ఆమె ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు అందుకున్నారు. కన్నుల పండుగగా జరిగిన శివపార్వతుల కళ్యాణాన్ని కనులారా వీక్షించారు. త్రిపురాంతక స్వామి ఆశీస్సులతో వవ్వేరు గ్రామంలో పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని ఆమె ఈ సందర్భంగా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ కోటంరెడ్డి లలితమ్మ, టీడీపీ నాయకులు శివయ్య నాయుడు, జొన్నలగడ్డ శివప్రసాద్, వరలక్ష్మి, కంచర్ల మురళీ చౌదరి, చప్పిడి రాజమ్మ, కోటంరెడ్డి శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అనేటువంటి ఒక అతను దయతో అందరూ కూడా ఓం నమ శివాయ. ఆలయ కమిటీ ద్వారా స్వాగతం, సుస్వాగతం. వాసి జయ హో, ప్రతిద రక్షతి జటా జయ హో, కాళవ్యాళ మాలా జయ కంకాళ. నాట్యం చేసేదానికి సిద్ధమయ్యి జటాజూటాన్ని బెదిరించి కాల్గజ్జ సవరించి యజ్ఞంలో ఈశ్వరుడికి ప్రధానమైనటువంటి స్థానం. మరి నీకేం వరం కావాలనో కోరుకో అని కోరుకున్నప్పుడు నువ్వే నేను, నేనే నువ్వుగా నీలో దక్షిణ భాగంలో నేను ఉండిపోవాలి అని తపస్సు చేస్తుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర. పసిగట్టె మువ్వళుల్ జడిపించే దివ్య ధవళులడిగించే జగతి భారము మోయ స్తంభాల వల నుండు కాళ్ళు కదలనయంత కంపించే జగతి. భృంగి దగ్గరికి వచ్చేసి
లోకైకదీపాంకురం శ్రీమద్వేంకటాక్ష
నేను మాట చెప్పాను,
త్వాం త్రైలోక్యకుటుంబినీం వందే ముకుందం ప్రియాం.
మీరు అర్థం చెప్పారు. ఈ లోకంలో మనం మాట్లాడుకునేటువంటి సకల భాషలు క్షీరాబ్దిలో తేలు కేలాలగామి ఫాలాక్ష నేత్రంబు ప్రజ్వలించే జయ జయ.